బిఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సన్నాహక సమావేశం కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం కూడా అప్పుల్లో ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేసినట్లు మాజీ ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్ అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తోందని ఆయన అన్నారు. కామారెడ్డి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ నివాసంలో ఈ నెల 27న వరంగల్లో జరగనున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ రోజు నిర్వహించిన సమావేశంలో కామారెడ్డి, రాజంపేట్ మండలాల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తల సమావేశం నిర్వహించారని తెలిపారు. కేంద్రం రాష్ట్రానికి నిధులు ఇవ్వలేదని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోందని, కేంద్ర ప్రభుత్వం కూడా అప్పుల్లో ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేసినట్టు తెలిపారు. రాష్ట్రంలో 6 గ్యారెంటీలను చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ హామీలు నెరవేర్చడంలో విఫలమైందని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి 25 ఏళ్లవుతున్న సందర్భంగా పార్టీ అధ్యక్షులు kcr ఈ నెల 27న తలపెట్టిన బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు కామారెడ్డి నియోజకవర్గం నుండి 3000 మంది కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు. అందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు తెలిపారు. ప్రతి గ్రామం నుంచి ఉదయం 12 గంటల వరకు బస్సులు బయలుదేరాలని సూచించారు. కామారెడ్డి నుంచి కార్యకర్తలు భారీగా తరలివచ్చి సభ విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్ద ఉంటుందని 18 ఏళ్ళు నిన్ను ప్రతి గ్రామం, ఈ గ్రామం ఆ గ్రామం, ఈ పట్టణం ఆ పట్టణం కాదు, ప్రతి పట్టణంలో ప్రతి గ్రామంలో ఇలా ప్రజలు అల్లాడుతున్నారు, ఘోషపడుతూ ఉన్నారు. ఏం ప్రభుత్వం ఇది, మాకెందుకింత ఘోష వచ్చిందని కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి మన కళ్ళ నిండా చూస్తూ ఉన్నాం. ఇలా నువ్వు ఇచ్చిన హామీలేంది? 6 గ్యారంటీలు అన్నావు. 6 గ్యారంటీలలో ఎన్ని నీకు అమలు చేసి ఏడాదికి ఎకరానికి 10,000ను నేను 15,000 ఇస్తాను అన్నాడు. రైతాంగం నమ్మింది, అయ్యో ఆయన 9.5 ఏళ్ళకి ఇచ్చిండు, ఈయన ఇంకా ఎక్కువ ఇస్తాడని ఆశపడిపోయింది. ముసలమ్మలు మా తాతలు కూడా 2,000 పెన్షన్ 4,000 ఇస్తా, వికలాంగులది 4 ఆల్రెడీ మనం 4,000 చేసినాం, ఇప్పుడు ఉంది, దాన్ని 6,000 చేస్తా అంటే వాళ్ళు కూడా మోసపో రెడ్డి అన్నాడు. నిన్నగాక మొన్న కిషన్ రెడ్డి హైదరాబాద్ లో ప్రెస్ మీట్ లో అన్నాడు, మమ్మల్ని అన్నీ ఇవ్వమని చెప్తుంది ముఖ్యమంత్రి, మేమేమి కరెక్ట్గా లేము, మేము కూడా అప్పులలో ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం ఎక్కడికి వెళ్ళి తెచ్చిస్తామని స్వయంగా కేంద్ర క్యాబినెట్ మంత్రి, అంటే ప్రధానమంత్రి తర్వాత క్యాబినెట్ పెద్ద ర్యాంక్ ఉంటుంది, అలాంటి మంత్రి మేము కూడా అప్పులలో ఉన్నాం. ఇలా మేము అందరం చూసినాం, 56,000 లక్షల కోట్లు అప్పులలో ఉండే ఈ బీజేపీ ప్రభుత్వం రాకముందు కేంద్రంలో. ఈయన ఈ 11 ఏళ్లల్లా 1,86,000 లక్షల కోట్లకు పోయిండు. అంటే ఎక్కడి 56, ఎక్కడి 1,86,000? అంటే నీ ప్రభుత్వం అప్పు చేసిందనేది అందరికీ తెలుసు. నేను నువ్వు రాజకీయ పార్టీలు చెప్పిన అన్నీ ఒక నిమిషం బోకసే, కానీ ఈ దేశంలో కాగ్ అనేది ఉంటుంది, కాంట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్ అని ప్రతి రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతి చిన్న డిపార్ట్మెంట్ ఉన్నా ప్రతి సంవత్సరం ఆడిట్ చేస్తుంది. అది స్వయం ప్రతిపత్తి సంస్థ ఈ భారతదేశంలో. అప్పుడు పెద్దలు ఆలోచించే పెట్టిర్రు. అది ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం కథ ఏంది, ఎక్కడ అప్పులు తెచ్చింది, ఎన్ని ఇంకా కట్టేది ఉంది, ఎంత ఎక్కడెక్కడ తెచ్చిండు, దానిలో బాజాప్తా బుక్కులు ప్రింట్ చేస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ దేశంలో ఉన్న 28 రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చిల్లి రవ్వ ఎక్కడికెళ్ళి తెచ్చింది అనేది అందులో ఆడిట్ చేసి ప్రింట్ చేస్తారు. ప్రతి సంవత్సరం అది ప్రింట్ చేసి పబ్లిక్ లో పెట్టేస్తారు. ఇలా దాన్ని అయితే మార్చలేం. నీ వల్ల కాదు, నీ వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. ఆ కంప్ట్రోలర్ ఆడిట్ జనరల్ రిపోర్టును చూస్తే నీ కేంద్ర ప్రభుత్వం ఎన్ని లక్షల అప్పు తెచ్చింది తెలుస్తుంది. ఇలా kcr 7 లక్షలు 8 లక్షలు తెచ్చిందన్నావు, నీవు అసెంబ్లీలో రిపోర్ట్ పెట్టినావు 4,17,000 kcr తెచ్చిన అప్పు అని. నువ్వు బయట ఏం చెప్తున్నావు? 7 లక్షల పైన అప్పు తెచ్చిండు, ఇలా మేము ఇయ్యలేకపోయినాం. ప్రతి సంవత్సరం అసెంబ్లీలో ఎంత అప్పు ఉంది, ఎంత ఆదాయం ఉంది అనేది పెడుతుంది, మార్చిలో పాస్ చేసుకుంటాం. నీకు తెలియదా హామీలు ఇచ్చేటప్పుడు? నీ ఎమ్మెల్యేలు ఉన్నారా లేదా? 12 మంది అసెంబ్లీలో నీ ఎమ్మెల్యేలకు బుక్కులు ఇచ్చినమా లేదా? ఇలా పబ్లిక్ డొమైన్లో పెట్టినమా లేదా? అది లేకుండా నువ్వు హామీలు ఇష్టానుసారం ఇచ్చేసి ప్రజలను మోసం చేసి కేవలం అధికారం కోసమే నువ్వు అన్ని తప్పుడు హామీలు ఇచ్చి పైకి వచ్చినావు, గద్దెనెక్కినావు తప్ప ఇలా ఒక్క హామీలు కూడా లేదు. ఫ్రీ బస్, ఫ్రీ బస్ ఎంతమంది రోజు బస్ ఎక్కుతామో ఆలోచించాలి. ఇవాళ మనమే ఉన్నాం, మన కుటుంబాలు ఉన్నాయి. మహిళలకు ఫ్రీ బస్ అంటే రోజు బస్ ఎక్కి చుట్టాల దిక్కు దేవుళ్ళ దిక్కు ఇదే పని మన పని చేసుకొని బతక, కడుపులో పోలు పెట్టాలి. ఎప్పుడో అవసరం ఉన్నప్పుడు పోతాం, బస్ ఎక్కుతాం. కానీ ఆ ఫ్రీ బస్ ఇచ్చినాం మేము అందరికీ కరెంటు 200 మాఫీ ఎంతమందికి ఇచ్చినాం? 200 యూనిట్లు ఎంతమందికి ఇచ్చినావు? ఇవాళ ఇప్పటికీ పుస్తకాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు కరెంట్స్ ఆఫీసర్ల చుట్టూ. వాళ్ళు ఏమని చెప్తున్నారు? ప్రభుత్వం నుంచి మాకు ఆర్డర్ వస్తే మీకు ఇస్తాం, అప్పటిదాకా మేము ఏం చెయ్యమని. మనకు రాష్ట్ర వ్యాప్తంగా వరంగల్ పక్కనున్న కరీంనగర్, సిద్దిపేట ఆ జిల్లాలను 25,000 25,000 ఒక్కొక్క నియోజకవర్గానికి టార్గెట్ ఇచ్చారు. మిగతా రాష్ట్రం మొత్తం 3,000 చొప్పున టార్గెట్ ఇచ్చిండ్రు. ఆ 3,000 టార్గెట్కు బస్సులు కూడా అన్ని ఆర్టీసీ, ప్రైవేట్ అన్ని మేము బుక్ చేయడం జరిగింది. ముఖ్య నాయకులను కూర్చొని ఇప్పటికీ 4-5 సార్లు చర్చించి గ్రామాల వారీగా కూడా మేము ఇవ్వడం జరిగింది. ఏ గ్రామానికి ఎంతమంది, అక్కడ ఏ బస్సు వస్తుంది, ఆ నెంబర్లతో సహా మీకు వచ్చే ఆదివారం, ఇవాళ సోమవారం, వచ్చే ఆదివారం నాడు మనం అందరం 12 గంటలకు ప్రతి బస్సు స్టార్ట్ కావాల్సిందే. ప్రతి గ్రామంలో 12 గంటలకు మనం బస్సులు వెళ్తే అక్కడ 2:30 గంటల వరకు అలా పోతాం. 2:30 3 మధ్యలో కొద్దిగా ఆగినా అటు ఇటు చేసినా 4 గంటలకు మీటింగ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి దయచేసి 12 గంటలకు పోయి మనమే ముందు వరుసలో ఉన్నట్టయితే పోయినందుకు ఆ మీటింగ్ ఏందనేది మనకు చూసిన వాళ్ళం అవుతాం. లేకపోతే సోదరులు చెప్పినట్టు ఎక్కడో బస్సులో సిద్దిపేట కాడనే జామ్ అయిందని మళ్ళీ మన బస్సు ఇటే మలిపినామనుకో మన కృషి అంతా నీళ్ళ పాలైతాయి. కాబట్టి దయచేసి 12 గంటలకే ప్రతి గ్రామంలో బస్సు వెళ్ళిపోవాలి. దానికి అన్ని అరేంజ్మెంట్స్, అన్ని రకాల అరేంజ్మెంట్స్.